జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి సైతం ఆయన సొంత ప్రాంతమైన కొడంగల్ నియోజకవర్గాన్ని వదిలేసి పూర్తిగా జూబ్లీ హిల్స్ పరిసర ప్రాంతాలైనటువంటి రెహమత్ నగర్, ముఖ్యంగా రెహమత్ నగర్ గురించి మనం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే రెహమత్ నగర్లో ఎక్కువగా మైనార్టీ ఓట్లు ఉన్నాయి. మొత్తం మైనార్టీ ఓట్లు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నది రెహమత్ నగర్. రెహమత్ నగర్లో ఉన్న మైనార్టీ ఓట్లన్నీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే పడాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి చిన్న చితకా లీడర్ మొదలుకొని అందరు కూడా ఈ రెహమత్ నగర్ డివిజన్ మొత్తాన్ని సందర్శించడం, ఆ ముస్లింలతోని సఖ్యత పెంచుకోవడం, టోపీలు పెట్టుకోవడం, వాళ్ళతోని అలాయ్ బలాయ్ తీసుకోవడం, ఎన్నో ఆ వింత చేష్టలన్నీ చూస్తుంటే చాలా వరకు పరిశాన్ అవుతుంది. అయితే ఈ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈ రెహమత్ నగర్ అనే ఏరియా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఇక్కడ పెత్తనం చేస్తారు అనే విధంగా అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఇద్దరు మాట్లాడి చెప్పారు. మరి ఏం జరుగుతుంది ఈ ఎలక్షన్లలో? వీళ్ళు జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న ఈ రెహమత్ నగర్ ప్రాంతవాసులు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎన్నిక కూడా హోరాహోరీ లెక్కేస్తే ఇక్కడ మన ఎవరు నవీన్ యాదవ్కు మాగంటి సునీతకు ఇద్దరి మధ్యలోనే పెద్ద పోటీలాగా అనిపిస్తుంది. కానీ మిగతా వాళ్ళంతా తూతూ మంత్రంగానే ఉన్నట్టుగా అర్థం.